ఏంటి ఫ్లాష్ బ్యాక్ ఆ మరే అది కాలేజ్ కి వెళ్ళేటప్పుడు అది ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముచనికి కొమ్ముల మూలసే తెలుసామా నీకు మీమ్స్ పెట్టిన మామ్స్ కైదు నువ్వు మరి సాలరీ టైం కి వెళ్ళాలి కదా ఆ అంటే తెలుసా మీకు ఐదు లీటర్లకే కిర్సనాలు అయితే ఉంది దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలిట్టుకో గుడ్ డే వంకాయలు మునక్కాయలు పొట్లకాయలు టొమాటా క్యారెట్ ఈ వెజిటబుల్ మ్యాన్ బ్రాకలీ ఉందా కోళ్లవి నా దగ్గర ఉండవండి ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు ఐస్ బాగ్ లెటర్స్ జాక్ ఫ్రూట్ అవకాడోస్ బ్లాక్ ఆలివ్స్ ఏవైనా ఉన్నాయా అవన్నీ మన కాడ ఉండవు అయితే మరి ఎందుకు వచ్చావు వంకాయ వంకాయలు అమ్మటానికే వచ్చా అయితే అరకిలో ఇవ్వు సరే వదిలేయండిరా ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల ఆది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల ఆ ఏదో బిల్డప్ ఇచ్చారో తిరుగుంటది ఇది ఒక పెద్ద మ్యాటరా అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు ఇలాంటి జాలు దగ్గర ఓ గాడ్ అంతలా ఏం చేసిందో పిల్ల అందరూ అలారం ఎక్కడ పెడతారు చెవి దగ్గర లేదో తలగండ దగ్గర పెడతారు ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు రా సినిమా అయిపోయింది పలామ అమ్మయ్యా ఆధారం మోగింది ఇది చకచకా వెళ్లి పనులు చేసుకోవాలి ముందు అర్జెంట్ గా ఇన్ని పూడ్చి పెట్టాలి పెద్ద భారతీయ తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు పొద్దున వెళ్ళిందా అందుకే చింపేస్తారుగా ఇంకేంటి మధ్యలో మాట్లాడుకున్నా ఫుల్ గా విను మన స్టోన్ వాడితే అది బోన్ వాడింది బ్రహ్మయ్య సాధన ఇంకా అనుకున్నాను మోగింది ఇటు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు మావా బద్దలు కుట్మా ఏంటి మావా షాక్ కుట్టేటరుస్తున్నాను ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు లేనా ఇదే కారబిందైనా ఇవ్వనా కడుపు పదాలు పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసో ఉన్న నీళ్ల సగం తనే కాజేస్తాంది వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తాంది

పట్టాసు సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో అర్థమైందా సాధనా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా అడ్డంగా ఆపతాను నిలువు కాపుతాను నీదేం పోయిందా ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తారు చీరేస్తాను అనుకున్నావు బండి తీరా హలో సాధన మేడం పికప్ పాయింట్ ఇదే బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డర్ బ్రా ఓటుకు నోట్లు కుమ్మేస్తున్నారు బ్రా నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో మనం పండగ చేసుకోవచ్చా డ్యూటీకి వెళ్ళాలి బండి తీరా హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు నీ అబ్బాయి అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు బండి తీ లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా హలో తప్పుకోండి మేడం వస్తున్నారు ఏంట్రా జంటగా చుడిదారు వేసుకుని వస్తున్నారు కానీ ఇద్దరు చుని వేసుకోలేదు బ్రో ఒకటే బ్యాడ్ స్మెల్ ఏమ్మా మన లెవెల్ కి ఇక్కడ ఉండాలా చెప్పు వద్దా వెళ్ళి వాళ్ళ కాడలో ఉండా అమ్మా వాళ్ళని వదిలేమ్మా మన లాంటి వాళ్ళు గచ్చి బౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా సచ్చిపోయే వయసులో గచ్చి బౌలి అంటే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే అలెక్సా ఎవరు అలా నాన్న సెకండ్ సెట్ అయ్యి ఉంటదే మేము కష్టపడ్డా కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది దాని ముందు మేమే తోపన్ చూపించాలనుకున్నాం తిరణాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మాసగుండా ఉంది ఏ ఉట్టి పంచర్ అనిగా అదేంట్రా పంచర్ అనే పంచర్ నువ్వు పటాసనే శక్తి అని వేసుకున్నావు నాకు రెండో పేర్లేదు అందుకే పంచర్ అనే పంచర్ ఇప్పుడు తెలుసు ఏరియాలో ఎవరు లెవలో మన అంబలి పోయడానికి పదివేల రూపాయల సాధనా షా ఈ గారు ఏం పెద్ద సాధించేసిందనే కార్యక్రమాన్ని అవు అమ్మా సాధనా మేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా ధన్యవాదాలు ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్లినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు దానికి వాళ్ళని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ మీరు ఇన్ఫార్మర్లా షాకేం చాలు మీ ఆఫీస్ కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కనిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా మై ఇన్ఫార్మర్స్

జ్యూస్ ఎంత రెండు వందలు గ్లాస్ తో అయితే ఐదు వందలు ఓ కరెక్ట్ గా ఉంటుందిరా సారీ సిలిండర్ ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ సాలరీ సెవెంటీ కే కాదు సెవెన్ కేనే ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి సర్టిఫికెట్స్ ఇవ్వడంట పటాస్ పంచర్ ఎవరు ఎవరు వస్తున్నా ఉండు కనపడకుండా పని చెక్కు డోర్ తెరచు నీ పాటి నువ్వు వచ్చా ఏంటిది ఇదా ఇది పంచర్ లేడు వాడు బేసిక్ లో స్పోర్ట్స్ పర్సన్ వాడికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని ఏ స్పోర్ట్ అది పబ్జి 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 మీకు స్పోర్ట్ మరే

మెలమెల మెరుస్తాందా ఏంటి చేస్తున్నా మెయింటెనెన్స్ ఇది కక్కోస్ కప్ కాదురా నా బాస్ కప్ ఆయన సెంటిమెంట్ కప్ దీన్ని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాను రా కనిపెట్టేసింది బ్రా తన్ని విసిరి పోరే నీకే